శనివారం పానగల్ మండలం వీపనగండ్ల మండల కేంద్రంలోని ఇందిరమ్మ ఇండ్ల యాప్ సర్వేను కలెక్టర్ జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విధుల్లో పాల్గొనకుండా అనధికారిక సెలవుల్లో ఉంటున్న పంచాయతీ కార్యదర్శులపై ఇతర సిబ్బందిపై సస్పెన్షన్ వేటు వేయాలని ఆదేశించారు. ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు ఇందిరమ్మ ఇండ్ల సర్వేను ప్రతిరోజు పర్యవేక్షించాలని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల సర్వేను వేగంగా పూర్తి చేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పారు. ప్రతిరోజు సర్వే సిబ్బంది తమకు నిర్దేశించిన లక్ష్యాన్ని పూర్తి చేయాలని కలెక్టర్ సూచించారు. పానగల్ మండల M R O Satyanarayana Reddy, M P D O Govindarao, Veepanagandla M P D O Srinivas, M R O, ఇతర అధికారులు తదితరులు కలెక్షన్ కలెక్టర్ వెంట ఉన్నారు.
లేదండి, మీరు కథ చెప్పకండి. No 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 please don't tell all that. Server మంచిగా పనిచేస్తుంది. మీరు ఒక్క నిమిషం ఉండండి, నేను వస్తాను.
సార్ మీరంతా సార్ సార్
మీ ఓపీడీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. మీరు జస్ట్ you need to improve అండి. ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు
త్రీ సిహెచ్సి వర్క్ సార్.
మీరు?
నేను కేస్ మెడికల్ ఒక్కనే సార్, నేను ఒక్కనే సార్.
సో టోటల్ four డాక్టర్స్. మీరు షిఫ్ట్స్ వారీగా వస్తున్నారా ఎట్లా?
లేదు, డైలీ
ఎక్కడ ఉన్నారు మరి మిగతా ఇద్దరు?
ఒక లీవ్లో ఉన్నారు సార్.
ఇంకా
మ్యామ్ పర్మిషన్ తీసుకొని హాఫ్ మార్నింగ్ వచ్చారు, ఆఫ్టర్నూన్ వెళ్ళారు సార్. ప్రియాంక మ్యామ్.
సో ఇట్లా ఉంటే then I be forced to take action అండి. మీరు ఎప్పుడు ఎవరు మీ అన్న తోటలో అది లేదండి, అది లేదు. స్టాఫ్ నర్స్ ఉంటారు. స్టాఫ్ నర్స్ ఉంటున్నారా?
సారు నాకు పింఛను కూడా లేదు సార్, అరవై నాలుగు ఏళ్ళు ఉన్నాయి.
పేరు వస్తున్నారు, మీ పేరు వస్తున్నారు,
వీళ్ళ పేరు వస్తలేదు, సార్. వీళ్ళ పేరు వస్తలేదు సార్. ఇది ప్రజాపాలన దరఖాస్తు కోసం పక్కన
వీళ్ళ పేరు
అంటే వీళ్ళు వదిలేదు సార్. ఇంజనీరింగ్ పంపి అనేది ఇల్లు టిక్ చేసి లేకున్నారు సార్.
మాదే సార్ ఇది మాది.
ఇది ఇల్లు టిక్ చేసి లేదు. వీళ్ళు ఇందిరా ఎందుకని చెప్పారు, వాళ్ళ పేరు చేసిన పక్కన సార్.
మీరు అప్లై చేసుకున్నారు ఇందిరమ్మ? పాన్గల్ కదిరాపాడులో ఒక అప్లికేషన్,
హైదరాబాదు మనకు ల్యాబ్ లేదు సార్. ఇది మాన్యువల్ ఈరోజు వచ్చింది, ఇప్పటి నుంచి ఇస్తున్నాం సార్ ఆయన.
రాయనపల్లి.